భోగి కదా స్పెషల్. మా ఇంట్లో ఫస్ట్ టైం మా ఇంట్లో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తాను మీకు ఎవరెవరని. ఇది చూడండి, ఇది చూడండి మా మామ
హాయ్ అండి, నా పేరు ఉప్పల్ బాలండి. భోగి మంట వేస్తున్నాం. ఒంటి గంటకు లేచి మా ఇంట్లో వాళ్ళు కూడా చంపేస్తున్నారు.
మా ఇంట్లో పెద్ద పనికి మాలిన ఎదవండి వీడు. మా మామయ్య కొడుకు, మా పెద్ద మామయ్య కొడుకు. ఎంత అంటే ఫుల్ కామెడీ యాక్టర్. ఇప్పుడు మీకు ఇంకొక పెద్ద క్యారెక్టర్ చూపిస్తాను. వాడు ఇంకా పెద్ద ఎదవనమాట. ఎవడో కాదు, ఈడు.
ఎదవలకే ఎదవ.
ఈడి పేరు దీపక్, మా చిన్న మామ కొడుకు. వీడు కూడా తమ్ముడే అండి. ఫుల్ ఎంజాయ్ చేస్తాము. నెక్స్ట్ చూపిస్తాను మా ఇంకొక మామయ్య కూతుర్ని.
అభి బలి.
పళ్ళు ఫోన్లో సరిపోతావా?
అబ్బి హాయ్ చెప్పు.
హాయ్.
మా మామయ్య మా మామయ్య కూతురు అండి. పాపం ఏంటంటే అందరూ టూ ఓ క్లాక్ చిన్నప్పటి చిన్నప్పటి నుంచి టూ ఓ క్లాక్ లేచి భోగి మంటారని మా అమ్మ వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే భోగి రోజు పైన నుంచి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరో చనిపో చనిపోతారో ఎవరు త్వరగా భోగి మంటేస్తే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు చూస్తారు అని చెప్పి ఒక చిన్నప్పటి నుంచి ఒక నానుడు అనమాట.
పేపర్లో ఆస్తి రాయిస్తారండి.
సో మా అమ్మ రెండు అయితే చాలు లేయి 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 అని లేపి లేపి భోగి మంట ఇచ్చేస్తుంది.
అవ్వు వస్తుంది,
కానీ మా పిల్లకాయలు మాత్రం లేపలేదండి నువ్వు.
అవ్వు వస్తుంది, ఆస్తి పత్రాలు తెస్తుంది, రెండు స్టాంపులు వేసి నాలుగు సర్దిచ్చి రాయిస్తుందండి.
ఇది
హాయ్ అండి.
ఈ అమ్మాయి వచ్చి మా మామయ్య పెద్ద కూతురు అండి. ఇంకొక అమ్మాయిని చూపిస్తాను. పళ్ళు మా మామయ్య చిన్న కూతురు.
Hi friend.
మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే మాది కంబైన్ ఫ్యామిలీ, ట్వంటీ మెంబర్స్ దాకా ఉంటారు. పిచ్చి ఎంజాయ్మెంట్ అనమాట మాది. చాలా బాగుంటుంది. మా విలేజ్ అయినా కూడా చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా ఫెస్టివల్స్ కానీ ఏదైనా వచ్చినప్పుడు మోస్ట్లీ మా అత్తమ్మ గారి కన్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కువ ఇష్టం. ఎందుకంటే మా మా మామయ్య వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ ఉంటే బాగా ఎంజాయ్ చేస్తాను, పిల్లలు చిన్నవాళ్ళు అని చెప్పని. చేయండి. హ్యాపీ భోగి.
Happy Bhogi.
మా ఇంటి ముందు రాములవారి టెంపుల్. ఇది మా ఇల్లు అండి. మా అమ్మ వాళ్ళు, మా పెద్ద మా అత్త మా అత్త నీళ్ళు తాగుతుంది. మా పెద్దత్త
వాడు ముగ్గేస్తుంది చూసా.
ఎవరా
వాడు మా అమ్మ ముగ్గేస్తుంది మంచి.
మా అత్త అండి. మా అత్తని చూపిస్తాను ఇప్పుడు, మా పెద్దత్తని. హాయ్ చెప్తా మా వ్యూవర్స్ని.
హాయ్.
మా అమ్మ వాళ్ళ అన్నయ్య వైఫ్ అండి, పెద్ద ఆమె. ముగ్గు కోసము రెడీ చేస్తుంది. మనకి సంక్రాంతి అంటే తెలుసు కదా, పెద్ద పెద్ద మంచి మంచి ముగ్గులు రంగోలి అని చెప్పని. సో మా అత్త ముగ్గు కోసం రెడీ చేస్తుంది. లైవ్ అయిపోయినాక నన్ను దింపేస్తారు ఈ ముగ్గులో వేయడం కోసమని. ఇప్పుడు మా ఇంకొక అత్తని చూపిస్తాను. అక్క హాయ్ చెప్పా.
మా అక్కండి, మా పెద్దమ్మ కూతురు. సో, మా మామయ్య, మా చిన్న మామయ్య వైఫ్ కూడా. ఈమె కూడా ఇటుపక్కల మొత్తం ముగ్గుల కోసం అని మొత్తం వేసేస్తుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తే మార్నింగ్ టెన్ అవుతుంది ఈ ముగ్గులు వేసి వీటిని డిజైన్ చేయడం కోసమని. మా ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా ఇంట్లో ఏంటంటే ఒక చిన్న ప్రాసెస్ ఉందండి. ఇంట్లో ఎప్పుడు దీపం పెట్టాలని ఆడవాళ్ళు కాదు, ఇంటి యజమాని పెడితే అది అందరికీ వర్తిస్తుందని చెప్తారు కదా! సో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా స్టార్ట్ చేస్తారు. ఇది చూడండి. మా మామయ్య. మా ఇంట్లో ఏంటంటే సంక్రాంతి అంటే చాలు మార్నింగ్ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేసి పూజలు చేయడం బాగా ఎక్స్‌పర్ట్ అనమాట మా ఇంట్లో. మా అమ్మ వాళ్ళ తమ్ముడు మా మామయ్య తులసమ్మకి దీపం పెడుతున్నారు మార్నింగ్ మార్నింగే.
రా అక్క, అయిపోయింది అయిపోయింది రానే.
ఏ కళ్యాణి
మనం పంజాబ్‌లో ఎలా లోహరి జరుపుకుంటామో that same time ఆహ్, మన ఆంధ్ర స్టైల్‌లో Sankranti is a very very special festival కదండీ. సో, మేము ఎవ్రీ ఇయర్ ఎక్కడున్నా కూడా ఫెస్టివల్ సంక్రాంతి అంటే దాన్ని మేము ఆహ్, పల్లెలోకి వచ్చేస్తాం అనమాట. బాగా బాగా ఎంజాయ్ చేస్తామండి ఫోర్ డేస్. ఈరోజు భోగి, రేపు మకర సంక్రాంతి, ఎల్లుండు ఆవుల పండగ. మా ఊర్లో ఆవుల పండుగ చాలా బాగా చేస్తారు. అది కూడా మీకు లైవ్ పెడతాను చూడండి. దాని తర్వాత వస్తుంది కొండ చుట్టూ. కొండ చుట్టూ అంటే ఏంటంటే ఆహ్, కొండ చుట్టూ అంటే ఆహ్, అమ్మవారు టెంపుల్. కొండ చుట్టూ కొండ ఉంటుందండి మా ఇంటి దగ్గర.
హాయ్ అండి, నా పేరు కళ్యాణి.
కొండ చుట్టూ మొత్తము తిప్పుతారన్నమాట అమ్మవారిని. సో, ఊర్లో ఆడవాళ్ళంతా వెరైటీ వెరైటీగా బాగా రెడీ అయ్యి స్టైల్ స్టైల్‌గా వాళ్ళ యొక్క ట్రెడిషనల్ డ్రెస్‌లు, గోల్డ్, ఆర్నమెంట్స్ అంతా వేసుకొని చేస్తామండి.
సార్ మీరు ఉండాల్సింది భయ్యా.
చాలా బావుంటుంది. మీకు చూపిస్తాను. మా వాళ్ళు చూడండి అలా. మా వాడంటున్నాడు, పక్కన వాళ్ళ చెత్త కూడా తీసుకొచ్చి వేసేద్దాము, కాల్చేద్దాంలే మనం అనేసి అంటున్నారు మా వాడు.
భీము సార్ రారా రే.
మా పిల్లలు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూ కదా! సో వెళ్ళి పడుకునేసారండి.
పొగ చూడు.
పొగ నల్లగానే వస్తది, పెయింట్ వేసుకొని తెల్లగా రాదు.
కళ్యాణి! మా పక్కింటి అమ్మాయిని చూపిస్తాను. పాపం నిన్నే వచ్చింది బెంగళూరు నుంచి ఆ అమ్మాయి.
మే రామే మే
కళ్యాణి! తను రాదంట. వస్తే ఫేమస్ అయిపోతుందంట పాపము. నేను రానక్క రానక్క అంటుంది.
మీలాగా పైన పడరు.
ఫైన్ పర్సనాలిటీ లోపల మున్సిపాలిటీ మాకు తెలుసు నీ గురించి.
దరిద్రుడా రీల్.